జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాల 11 నెలలు కంప్లీట్ అయిపోయింది. ఇంకొక నెల రోజుల్లో రాష్ట్రంలో ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఈ 4 సంవత్సరాల 11 నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం రాష్ట్రం మొత్తం కూడా మరి ఓదార్పు యాత్ర అనేది చేపట్టి ప్రతి ఒక్కరికి అభయాన్ని ఇస్తూ నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇస్తే నేనంటూ నా మార్కు రాజకీయం అనేది నేను చూపిస్తానని చెప్పేసి మార్పు అనేది రాష్ట్రంలో చూపిస్తా అన్నాడు. నిజంగానే మార్పు చూపించాడు. ఆ మార్పు ఏంటంటే ఇసుక దగ్గర నుంచి చూసుకుంటే ప్రతి ఒక్క వస్తువు దగ్గర కూడా నిత్యావసరాల వరకు కూడా ప్రతిదీ డబల్ అయిపోయి రేట్లన్నీ కూడా మరి ఈ రోజున రాష్ట్రం అల్లకల్లోలం అయిపోయి అధోగతి పాలైపోయింది. ఈ రోజున బిలో మిడిల్ క్లాస్ ఏదైనా పర్వాలేదనుకుంటే ఏదైనా పథకాల ద్వారా middle class and above families అన్నీ కూడా ఈరోజు పక్క రాష్ట్రాలకి వలస వెళ్ళిపోతూ ఉన్నాయి. ఎందుకంటే సరైన సంపాదన ఆదాయం లేక మరి ఈ యొక్క జీవితాల్ని లేదా ఫ్యామిలీస్ని సక్రమంగా పోషించుకునేటువంటి ఆర్థిక స్తోమత లేక వలసలు వెళ్ళిపోతూ ఉన్నారు. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ వాతావరణంలో చూసినట్టయితే ప్రజలందరూ కూడా మరి ఇప్పటి వరకు ఈ 4 సంవత్సరాల 11 నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు మనకేం చేశారు? ఏదో తాయిలాలు ఒకళ్ళిద్దరికి ఇచ్చి దాదాపు మరి 100 మందిలో ఒకళ్ళిద్దరికి ఇచ్చి 95 మంది పైబడి మిగతా వాళ్ళందరి దగ్గర కూడా అన్ని రకాలుగా దోచేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ యొక్క ఆదాయ మార్గాల్ని కొల్లగొట్టి మరి నిత్యావసరాలు సైతం ధరలు పెంచి మరి ప్రతిదీ కూడా గుంజుకుంటూ ఉన్నారు. 5 రూపాయలు ఇచ్చి 15 రూపాయలు వెనక్కి తీసేసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా ఒక్కటి కాదండి, నిజంగా చూస్తూ ఉంటే ఎంతో బాధేస్తూ ఉంది. ఒక ముఖ్యమంత్రిగా 151 స్థానాలు గెలుచుకున్న వ్యక్తి ఎంత సుపరిపాలన అందించాలి అంటే చివరికి మద్యాన్ని కూడా తన సొంత బ్రాండ్లు ప్రవేశపెట్టి రాష్ట్రంలో ఈరోజు ఎంతోమంది కొన్ని లక్షల మంది జీవితాల్ని, ఆరోగ్య పరిస్థితుల్ని వాళ్ళ యొక్క దెబ్బతీసి వాళ్ళ జీవితాల్ని పాడు చేయడం జరిగింది. ఈరోజు ఎంతోమందికి పెరాలసిస్ వచ్చినాయి ఆ Jagan మద్యం బ్రాండ్లు తాగి. మరి అలా ఎందుకు? ఆయనకు ఉంది ఇద్దరే ఆడపిల్లలు, మరి ఆయనకి ఎంత సంపాదన 20 లక్షల కోట్లు దోచుకున్నాడని చెబుతా ఉన్నారు. ఆయనకు అంత అవసరమా? ఒక ఇద్దరు ఆడపిల్లల్ని బతికించుకోవడానికి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయడానికి ఎన్ని లక్షలు కావాలి? 20 లక్షల కోట్ల రూపాయలు ఈ రోజున ఆయన వెనకేసుకున్నాడని చెబుతా ఉన్నారు. అంత పాపాన్ని ఆయన మూట కట్టుకుంటూ ఉన్నాడు. ఎందుకు అంత అవసరం ఏముంది? ప్రజాసేవ చేయడానికి అధికారం కావాలన్నాడు. అధికారం ఇచ్చిన తర్వాత ఆ అధికారాన్ని దుర్వినియోగం చేసి ఈరోజు రాష్ట్రాన్ని మరి దోచుకోవడం జరిగింది. ఈ తరుణంలో మరి ఎన్నికలనేవి రావడం జరిగింది. ఈ రోజున ఎవరైనా కూటమిగా జట్టు కట్టారంటే వాళ్ళు ఎంతమంది అయినా రాని సింహం సింగిల్గా వస్తుందంటున్నారు. సింహాన్ని కూడా అనుకుంటా ఉన్నారు. సింహాన్ని కూడా ఒక 4-5 వేట కుక్కలు కానీ చుట్టుముట్టినంటే ఆ సింహం కూడా మట్టు కరవాల్సిందే. అది గుర్తుపెట్టుకోవాలి. సింహం ఏం గొప్ప ఏం కాదు.
నాలుగైదు వేట కుక్కలు కానీ చుట్టుముడితే ఆ సింహం తప్పకుండా నశించిపోద్ది. అలానే ఈ రోజున రాష్ట్రంలో మరి ప్రధాన ప్రతిపక్షాలైనటువంటి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party, మరి నేషనల్ పార్టీ ఇవన్నీ కూడా జతకట్టి కూటమి కట్టి ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డికి ఎదురెళ్తా ఉన్నారు. తప్పకుండా ఈ కూటమి అభ్యర్థులందరూ కూడా విజయాన్ని సాధించి మరి
అంటే ఇక్కడ ఒక విషయం ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి అసలు రాష్ట్రానికి మంచి ఏం చేయలేదంటారా? మరి ఆయనేమో నేను సంక్షేమ పథకాలకు ఆద్యుడిని నేనే, ఆద్యుడు రాజశేఖర్ రెడ్డి అయితే వాటిని అభివృద్ధి పదంలో వాటిని ఇంకా ముందరకు తీసుకెళ్ళింది నేనే అంటున్నారు కదా. మరి
సంక్షేమ పథకాలంటే అందరికీ అందే విధంగా చేయాలి కదండి. మరి పిల్లలకి విద్యా పథకం ద్వారా 15,000 వేశారు. దాంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నా కానీ పిల్లలు ఒకరికే వచ్చినాయి. అలానే కొంతమందికి చూసినట్లయితే ఆ యొక్క విద్యార్థులకి వేసేటువంటి ఫీజులు ఇవన్నీ కూడా చూస్తే కరెంటు బిల్లులు అడ్డం పెట్టి నిజంగా ఎంత మోసం చేశాడంటే అద్దెకున్న వాడి పేరు మీద ఎక్కడైనా కరెంటు బిల్లు ఉంటుందా? ఒక్కసారి ఆలోచించండి. అలా అద్దెకున్న వాడి పేరు మీద ఒక కరెంటు బిల్లు అనేది సృష్టించి నీకు 500 రూపాయలు దాటింది నెలకు కరెంటు బిల్లు, నీకు ఈ సంవత్సరం లేదు, ఆ పథకం ద్వారా అమౌంట్ పడట్లేదు అన్నారు. ఒక సంవత్సరం ఆ పథకం ఆపేస్తే చూడండి మరి ఎన్ని కోట్లు అవుద్ది. అలా ఇబ్బంది పెట్టేసి కరెంటు బిల్లుల రూపాయన చేస్తే వీళ్ళు మళ్ళా సచివాలయాల చుట్టూ తిరిగి ఆ కరెంటు బిల్లు అసలు మాకు సొంత ఇల్లే లేదండి అని చెప్పి దాన్ని నిరూపించుకునేసరికి ఒక సంవత్సరం గడిచింది. మరి అలా కొన్ని పథకాలు మరి ఏదో చెప్పాం కదా ముందుగానే చెప్పుకున్నాం, 100 మందిలో ఇద్దరికో ముగ్గురికో వస్తూ ఉన్నాయి పథకాలు, మిగతా వాళ్ళకి రావట్లేదని చెప్పి. కాబట్టి మరి ఆ 100 మందిలో ఇచ్చేటువంటి ఇద్దరు ముగ్గురికి కూడా ఆ సంవత్సరంలో కరెంటు బిల్లుల ద్వారా మరి ఎగనామం పెట్టేయడం జరిగింది. ఈ విధంగా ఎంతమందికి ఇస్తున్నారండి ఒకసారి ఆలోచించండి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారు, పెన్షన్ పథకాలు ప్రవేశపెట్టారు, అదేవిధంగా మరి ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టారు. దాని ద్వారా ఎంతమందికి లబ్ధి చేకూరింది. కానీ ఈ రోజున ఆరోగ్య కార్డులు అన్నారు, ఎంతమందికి ఇచ్చారండి? రేషన్ కార్డులే కరెంటు బిల్లు అడ్డం పెట్టి ఎంతోమంది రేషన్ కార్డులు తీసేయడం జరిగింది. సో కాబట్టి ఇచ్చేది తక్కువలో చాలా తక్కువ, కానీ ఈరోజు దోచేస్తుంది మాత్రం ఎక్కువలో చాలా ఎక్కువ దోచేయడం జరుగుతూ ఉంది. మరి ప్రజలు గమనించి మరి రాబోయే రోజులు ఇంకా కేవలం ఒక నెల రోజుల్లో మాత్రమే ఉన్న ఎలక్షన్స్. సో మరి ప్రతిపక్ష కూటమి ఏదైతే ఉందో Jagan రెడ్డికి ఎగనెస్ట్గా ఆ ప్రతిపక్ష కూటమికి ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా గెలిపించాలి. గెలిపించి తద్వారా రాష్ట్రాన్ని కూడా మరి అభివృద్ధి పథంలో పయనింపజేయాలంటే ఒక అనుభవజ్ఞుడైనటువంటి రాజకీయవేత్త కావాలి. అలానే తను దోచుకోవాలి, సంపాదించాలి అనేటువంటి ఆలోచన లేనటువంటి నాయకుడిని మనం ఎన్నుకోవాలి. కాబట్టి కూటమి అభ్యర్థులంతా కూడా కలిసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు కూటమి కట్టడం జరిగింది. సో కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి కూటమికి ఓటేసి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party యొక్క కూటమికి ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని మరి ముఖ్యమంత్రిని చేయాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటా ఉన్నాను.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రతి సభలో చెప్తుంది ఏంటంటే ఇచ్చిన హామీల్లో 99.99% నెరవేర్చేసాము అంటున్నారు కదా. మరి అది వాస్తవమేనా? మరి
99.99% నెరవేర్చామంటల్లా. ఒకవేళ వాళ్ళు అన్నా కానీ ఏం లేదు, ఎదుటి వ్యక్తి ఏదైనా కానీ ఎవరైనా మాట్లాడితే వాళ్ళని బూతులు తిట్టి వాళ్ళని మానసికంగా వాళ్ళని కుంగదీస్తున్నారు తప్ప 99.99% ఏం పనులు చేయలేదు ఆయన,
చేయలేదంటారా?
చేయలేదండి.
ఏ ఇచ్చిన హామీల్లో ఇళ్ల పట్టాలని చెప్పి పంచారు కదండి మొన్న ఈ మధ్య.
ఏమండి, గత ప్రభుత్వాలు ఏవి తీసుకున్న స్వాతంత్రం నుంచి వచ్చినటువంటి స్వాతంత్రం దగ్గర నుంచి చూసుకుంటే ఇక్కడ కొండ వెంకటప్పయ్య కాలనీ అని చెప్పేసి ఇచ్చారు. ఏ రాజకీయ నాయకుడి వల్ల మరి ఒక కలెక్టర్ ఇచ్చారు, ఆ లేడీ, ఆ పేరు కూడా గుర్తు రావట్లే మేడం గారి పేరు, ఛాయారత్న అనేటువంటి కలెక్టర్ గారు 120 గజాలు ఇచ్చారండి పేదలకి, ఒక్కొక్కరికి 120 గజాలు ఇచ్చారు. ఆ తర్వాత కాలక్రమేణా మరి భూమి తగ్గుతుందని ఇట్లా పేదలు పెరిగిపోతా ఉన్నారు ఇళ్ల పట్టాలకని చెప్పేసి చూస్తే మరి సెంటున్నర ఇచ్చారు, సెంటుంబావు అంటే 60 గజాలు ఇచ్చారు. ఈయన ఎంత ఇచ్చాడండి? కనీసం సెంటు భూమి కూడా ఇవ్వాల. 30 గజాలు, 35 గజాలు, 25 గజాలు ఇచ్చాడు. ఎంతమంది పడుకుంటారండి ఆ ఇంట్లో? ఒకసారి ఆలోచించండి. నలుగురున్న ఫ్యామిలీలో మరి నలుగురు అదే గదిలో పడుకోవాలంటే సాధ్యపడే పనేనా? దానికోసం లక్షల లక్షల కోట్ల రూపాయలు పెట్టి మరి ఆ పొలాల్ని సేకరించారు. కానీ వాటిని డిస్ట్రిబ్యూట్ చేసి ఇచ్చేటప్పుడు మాత్రం పేద ప్రజలకి కేవలం 30 గజాలు, 35 గజాలు, 25 గజాలు మాత్రమే ఇవ్వటం జరిగింది. కనీసం సెంటు భూమి అన్న అంటే 48 గజాలు అన్న ఇచ్చుంటే కొంతలో కొంత మంచి చేశాడు అనుకోవచ్చు. కానీ వీళ్ళు ఆ యొక్క ల్యాండ్స్ని సేకరించడానికి మాత్రం కోట్ల రూపాయలు వ్యయాన్ని చూపించారు. కానీ ఇచ్చింది మాత్రం అరకొరగా కొంతమందికి మాత్రమే ఇచ్చారు. అవి కూడా ఇల్లు కట్టిస్తా అన్నారు, ఇల్లు కట్టిలేదు. ఆ పేదలనే మీరు నిర్మించుకోండి, మేము తర్వాత లోన్లు ఇస్తా ఉన్నారు. అవి కూడా ఎక్కడా సక్రమంగా జరగలేదండి.
ఓకే, మరి ఏం చెప్తారు మరి కూటమి విజయం ఖాయమంటారా?
తప్పకుండా అండి, ప్రజలంతా కూడా మార్పు కోరుకుంటా ఉన్నారు. ఒకసారి ఒకసారి అని అవకాశం అని చెప్పేసి అడిగినటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చాం. మరి రాష్ట్రాన్ని ఆయన దోచుకొని రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. ఈ రోజున ప్రతి ఒక్క వ్యక్తి కూడా వలస వెళ్ళిపోతా ఉన్నారు ఆదాయ మార్గాల కోసం. మరి ఈసారి మరి ఎన్నికల అవకాశం వచ్చింది కాబట్టి ఒక సీనియర్ మోస్ట్ రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకుడిని ఎన్నుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ కూటమి అభ్యర్థుల్ని గెలిపించడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా సిద్ధంగా ఉన్నారండి. సో కాబట్టి కూటమి అభ్యర్థి ముఖ్యమంత్రి అవుతారని చెప్పి మేము ఆశిస్తున్నాం.